హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వేదుకి రోషన్ నుండి కాల్ రావడంతో తన ఆలోచనల నుండి డైవర్ట్ అయ్యింది నివి. అతను కాల్ కట్ చేశాక మళ్ళీ రింగ్ టోన్ మార్చేసావా అని అడిగింది. ఎందుకు మళ్ళీ మార్చావు? ఆ పాట బాగుంది కదా. ఏ ఈ పాట బాగాలేదా? బాగుంది, కానీ ఎందుకు మార్చావా అని. Last time ring tone change చేసినప్పుడు నువ్వు ఇదే క్వశ్చన్ అడిగినట్టు గుర్తు నాకు. అప్పుడు నేనేం ఆన్సర్ ఇచ్చానో నీకు గుర్తుందా? హోరకంట ఆమె గమనిస్తూ 2 క్షణాలు ఆలోచించగా ఆమెకు గుర్తుకు రావడంతో సిచ్యువేషన్ని బట్టి మార్చుతుంటాను అని చెప్పినట్టున్నావు. కాదు, ఇప్పుడు ఈ సాంగ్ ఎందుకు పెట్టావు అంటూ ఆమె ఆ పాట లిరిక్స్ గుర్తు చేసుకొని కేవలం తన ప్రేమ కోసం పరితపిస్తూ అతను ఆ సాంగ్ రింగ్ టోన్గా పెట్టుకున్నాడని అర్థమయ్యి సైలెంట్ అయిపోయింది. హోమ్ వచ్చేంత వరకు ఇద్దరిలో ఎవరూ మాట్లాడలేదు. ఆమె అలా డల్గా ఉంటే అతనికి ఏమాత్రం నచ్చదు. ఏదో ఒకలా ఆమె ఆలోచనలు మళ్లించదలిచి హోమ్ గేట్ ముందు కారు ఆపాక ఎప్పటిలా ఆమె ముఖాన్ని అపురూపంగా తన దోసిల్లోకి తీసుకుని నుదుటిన గాఢంగా చుంబించి నైట్కి వస్తాను, రెడీగా ఉండు హస్కీగా ఆమె చెవి దగ్గర చెప్పి దూరం జరిగాడు. క్షణాల్లో మారిపోయిన ఆమె ఎక్స్ప్రెషన్స్కి మనసులోనే పిచ్చిగా నవ్వుకున్నాడు. ఏమంటున్నావు నందా? కష్టంగా ఒక్కో అక్షరం పలికింది. నేనేమన్నా ఎప్పటిలానే నైట్ వచ్చి నా ప్రిన్సెస్తో కాస్త టైం స్పెండ్ చేసి వెళ్తా అని చెప్తున్నా, చాలా నార్మల్గా అన్నాడు. అప్పటికే నుదుటిన అలుముకున్న చిరు చెమటలు తుడుచుకుంటూ ఓ సరే, నీకెలా అర్థమైందేంటి అని సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ తడబడిపోతూ ఏం లేదులే, జాగ్రత్తగా వెళ్ళు, రీచ్ అయ్యాక కాల్ చేయి కంగారుగా చెప్పేసి కార్ దిగబోయేంతలో ఆమె మొబైల్ రింగ్ అయింది. దాంతో దిగేదల్లా ఆగి హ్యాండ్ బ్యాగ్లో నుండి మొబైల్ బయటికి తీసి చూసేసరికి అది తన తాతగారి నుండి వచ్చిన కాల్. తాతయ్య ఫోన్ అంటూ వేదుకి చెప్పి వెంటనే లిఫ్ట్ చేసి కెమోన్ అచేన్ దాదు, ఎలా ఉన్నారు తాతయ్య అని బెంగాలీలో ఆమె అడిగిన దానికి బదులుగా బాగున్నామని సమాధానమిచ్చారు ఆయన. వాళ్ళ సంభాషణ కొంచెం బెంగాలీ, ఎక్కువ హిందీలో కొనసాగుతుంది. మన సౌలభ్యం కోసం తెలుగులో చదువుతున్నా. ఆయన ఆరోగ్యం గురించి, బిజినెస్ గురించి, యోగక్షేమాలన్నీ అడిగి తెలుసుకుంది. అన్నేళ్లుగా లేనిది ఆయన మాటల్లో ఏదో ప్రశాంతత గుర్తించగలిగింది ఆమె. అదే విషయం ఆయన్ని అడగ్గా ఇక్కడికి వస్తావుగా, వచ్చినప్పుడు నీకే తెలుస్తుందిలే అన్నారు. కొంచెం షాక్ అయ్యి నేను రావడం ఏంటి తాతయ్య, ఆ విషయం మాట్లాడడానికే ఫోన్ చేశాను నివి, పర్వాలేదా, మాట్లాడొచ్చా, ఇప్పుడు ఫ్రీగానే ఉన్నావా, ఒక నిమిషం అని చెప్పి వెలిగిపోతున్న ముఖంతో తన తాతగారితో మాట్లాడుతున్న ఆమెని రెప్ప కుట్టక చూస్తున్న వేదు వైపుకి తిరిగి తాతయ్య ఏదో విషయం గురించి మాట్లాడాలి అంటున్నారు, నేను వెళ్తాను, నువ్వు వెళ్ళిరా, నీకు టైం వేస్ట్ అవుతుంది. నేను ఇప్పటికిప్పుడు అర్జెంట్గా వెళ్ళిపోకపోతే కొంపలు మునిగిపోయే పనులు అక్కడ ఏమీ లేవులే, కానీ విషయం ఏంటో కనుక్కో, పెద్ద ఆయన్ని అంతసేపు లైన్లోనే వెయిట్ చేయించడం బాగోదు.
అతను చెప్పిన దానికి తల పంకించి తాతయ్యతో మాట్లాడడం కొనసాగించింది. కోల్కతాలోని ఇండస్ట్రియలిస్ట్ అసోసియేషన్ వాళ్ళు నిర్వహిస్తున్న వారి గోల్డెన్ జూబ్లీ యూనివర్సరీ సందర్భంగా ఘోష్ ఇండస్ట్రీస్ నవతరం వారసురాలిగా, ప్రస్తుత చైర్పర్సన్గా నివి ఆ ప్రోగ్రాంకి కంపల్సరీగా అటెండ్ అవ్వాలన్నది ఆయన మాటల సారాంశం. ఆమె లేదు రాలేనని చెప్పినా ఆయన ఆమెను ఒప్పించే ప్రయత్నం మానలేదు. ఆయనతో అంతలా అడిగించుకోవడం ఆమెకి ఇష్టం లేదు. అలా అని డాలీని వదిలి ముఖ్యంగా వేదుకి దూరంగా వెళ్ళాలంటే ఆమె మనసు అంగీకరించడం లేదు. డైరెక్ట్గా కోల్కతా వెళ్ళడం కాదు, ముందు ఆయన దగ్గరికి రాయ్పూర్ వెళ్ళి 2 రోజులు ఆయనతో ఉండి అప్పుడు కోల్కతా వెళ్ళమని చెప్పారు. అన్ని రోజులు ఎలా అనేది ఆమె ఆలోచన. పైగా ఆయన ఆరోగ్యరీత్యా డాక్టర్లు ఆయన్ని ప్రయాణాలు చేయొద్దని చెప్పారు కనుక కోల్కతాలోకి ప్రోగ్రామ్కి ఆమె ఒక్కతే అటెండ్ అవ్వాలి. అది కూడా ఆమెకు నచ్చలేదు. ఆమె ఎన్ని చెప్పినా ఆయన తిరిగి ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. ఆమె కన్విన్స్ అయ్యేలా చివరి అస్త్రంగా ఒంటరిగా వెళ్ళనేనని చెప్పింది. కొన్ని క్షణాలు ఆలోచించి పోనీ ఎవరినైనా తోడు తెచ్చుకో నీతో అన్నారు ఆయన. ఆ మాటకి ఆమె కళ్ళు అప్రయత్నంగానే వేదు వైపుకు తిరిగాయి. వాళ్ళ భాష అర్థం కాక వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో ఆయనకు తెలియక కేవలం ఆమె ఫేస్ ఫీలింగ్స్ మాత్రమే గమనించసాగాడు. ఏదో విషయంలో ఆమె తాతయ్య ఆమె నొప్పించే ప్రయత్నం చేస్తున్నారు, కానీ అందుకు ఆమె సముఖంగా లేదని అతనికి అర్థమైంది. ఆమె తన వైపు చూడడంతో ఏంటి అన్నట్టుగా కళ్ళెగరేశాడు. ఏం లేదన్నట్టుగా ఆమె తల అడ్డంగా ఊపి, నేను ఆలోచించుకొని మీకు ఏ విషయమో చెప్తాను తాతయ్య పెద్ద ఆయనకి చెప్పి కాల్ కట్ చేసి ఎటూ తేల్చుకోలేని సందిగ్ధ స్థితిలో దీనంగా వేద వంక చూసింది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని సున్నితంగా నొక్కి పట్టుకుని, ఏంట్రా ప్రాబ్లం డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోయాడు. తాతయ్య చెప్పిన విషయమంతా ఆమె చెప్పడంతో ఎప్పుడు ప్రోగ్రాం? నెక్స్ట్ వీక్లో గురువారం అంటూ మొబైల్ తీసి ఏదో చేయసాగాడు. ఏదో ఒక ఐడియా ఇస్తాడని అతనికి చెప్తే అతనేం మాట్లాడకుండా ఫోన్లో ముఖం దూర్చడం చూసి, ఇక్కడ నేను ఏం చేయాలో తెలియక బుర్ర బద్దలు కొట్టుకుంటుంటే నువ్వు తీరికగా ఫోన్ చూసుకుంటున్నావా నందాబాబు? గొంతు నిండా వెటకారంతో అడిగింది. తన గోడు విన్నవించుకుంటే ఏదో ఒక సలహా చెప్తాడనుకుంటే వేదు సీరియస్గా మొబైల్ స్క్రోల్ చేయడం చూసి నివికి చిర్రెత్తుకొచ్చింది. ఏదో ఒక మంచి సజెషన్ ఇస్తావని నా ప్రాబ్లం చెప్తే నువ్వు తీరిగ్గా సెల్ స్నేహాలతో బిజీగా ఉన్నావా? ముఖం ఎర్రగా చేసుకొని అడిగింది. కళ్ళు కనుబొమ్మలు మాత్రమే పైకెత్తి, సెల్ స్నేహాలా అంటే యూ అనుమానించింగ్ మీ అనుమానించింగ్ అంటూ అయోమయంగా అడిగింది. అదే నేనెవరితోనైనా చాట్ చేస్తున్నానేమో అనుకొని సహజంగా మీ ఆడవారిలో ఉండే అనుమాన గుణం నీలో కూడా బయటికొచ్చి నన్ను అనుమానిస్తున్నావా?
అతని మాటలు పూర్తి కాకముందే, నేనేం తమరిని అనుమానించట్లేదు, అయినా మీరన్నట్టు మా ఆడవాళ్ళకేమీ అనుమానం కాదు, ఉక్రోషం పొడుచుకొచ్చింది ఆమె మాటల్లో. ఎందుకు కాదు? అసలు ఆడదంటేనే అనుమానం, అనుమానం ముందు పుట్టి తర్వాత ఆడదే పుట్టింది అంటారు తెలుసా? ఆహా ఓకే, మా ఆడళ్ళకి అనుమానమే ఒప్పుకుంటాను, కానీ మేము మిమ్మల్ని అనుమానించేలా అక్కడ స్కోప్ క్రియేట్ చేసేదే మీరు. మీ మగాళ్ళు కుదురుగా ఉండి చేసే ప్రతి పని భార్యతో చక్కగా షేర్ చేసుకుంటే అసలు మేము అనుమానించడానికి అవకాశమే ఉండదు. అది చెయ్యరు. కానీ ఆడదంటే అనుమానం, అనుమానం అంటే ఆడది, అనుమానం కవల పిల్లలు అని ఆ పెద్ద స్టేట్మెంట్లు పాస్ చేశారు. హమ్ అంటూ మూతి తిప్పుకుంటుంది. పక్కకి ముడిచిన ఆమె మూతిని తన చేతితో పట్టుకుని లాగి ఆ చేతిని తన పెదవుల దగ్గర పెట్టుకొని ముద్దు పెట్టినట్టు సౌండ్ చేశాడు. దెబ్బకి ఆమె ఒళ్ళు జలధరించగా కళ్ళు పత్తికాయలంత చేసుకొని ఆశ్చర్యంగా చూసింది అతని వంక. అతనికి మాత్రం అదేమీ పట్టలేదు. ఆమె తనతో ఫ్రీగా మాట్లాడేసరికి ఆమె ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్కి బాగా ముద్దొచ్చి ఆ విధంగా ముద్దు తీర్చుకున్నాడు. ఇంకా ముచ్చట తీరక ఆమె బుగ్గలాగి, నాకు తెలిసే నువ్వు పెద్ద కంచు అని, పైకి ఏమీ తెలియని అమాయకురాలిగా కనిపిస్తావు, కానీ ఛాన్స్ దొరికిందంటే ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఆ మాటలని అతని వంక గుర్రుగా చూసి నేను వెళ్తున్నా అని చెప్పి డోర్ హ్యాండిల్ మీద చేయి వేసింది దిగేయడానికి. ఆమె మరో చేతిని మణికట్టు దగ్గర పట్టుకొని ఆపి తన ఫోన్ ఆమె వైపు పెట్టి చూపిస్తూ, మొబైల్లో నేనేం చేయట్లేదు తల్లి, మనకే టికెట్స్ చూస్తున్నా, అర్థం కాక ఎక్కడికి అని అడుగుతుంది. ముందు రాయ్పూర్, అటు నుండి కోల్కతా, అక్కడి నుండి ఇక్కడికి. ఓహో అంటూ అంతలోనే ఏదో అర్థమై, మరి మనకి అన్నావేంటి? హా మనకే, నిన్ను ఒక్కదాన్నే ఎలా పంపిస్తా, పైగా అన్ని రోజులు నిన్ను చూడకుండా ఉండటం నా వల్ల కాదమ్మా. పైన క్వశ్చన్ స్ట్రైక్ వాయిస్తో చెప్పి తర్వాత స్టేట్మెంట్ అమాయకమైన ముఖంతో చెప్పాడు. కనిపించవు కానీ పెద్ద యాక్టర్వి నందా నువ్వు. అతను తనతో పాటు వస్తానని చెప్తుండటంతో సంతోషంగా అంటూ, కానీ క్యాంప్ ఎక్కువ డేస్ పడుతుంది కదా, అన్ని రోజులంటే నీకు కుదురుతుందా? ప్రజెంట్ అంత ఇంపార్టెంట్ వర్క్స్ ఏమీ లేవులేరా, ఉన్న వర్క్స్ మీ రిషి అన్న డేవిడ్ తమ్ముడు మేనేజ్ చేసేస్తారు, నో ప్రాబ్లం. ఎక్కువ రోజులు అంటున్నావు, ఎన్ని రోజులు పట్టొచ్చేంటి? Around a week. ఏంటి వారమా? ఎందుకురా అన్ని రోజులు? సపోజ్ ఇక్కడ నుండి మండే మార్నింగ్ స్టార్ట్ అయ్యామనుకో, ఫ్లైట్ అయితే ఆ రోజు ఈవినింగ్కి, ట్రైన్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్కి రీచ్ అవుతాం రాయ్పూర్. తాతయ్యతో అట్లీస్ట్ 2 డేస్ అయినా స్పెండ్ చేయాలి కదా. బుధవారం సాయంత్రం బయలుదేరి కోల్కతా వెళ్ళిపోదాం. గురువారం అక్కడ ప్రోగ్రామ్ చూసుకొని ఫ్రైడే అంతా కోల్కతా మొత్తం చుట్టేసి సాటర్డే రిటర్న్ వచ్చేద్దాం. సండే ఫుల్గా రెస్ట్ తీసుకొని మండే నుండి ఎవరి వర్క్స్కి వాళ్ళు వెళ్ళిపోదాం, సింపుల్గా చెప్పేసింది. అప్పటికప్పుడు ప్లాన్ బాగానే రెడీ చేసేసావు. నర్స్ జాబ్ మానేసి నా దగ్గర పిఏగా జాయిన్ అయిపో చెప్తా. ఎప్పటికప్పుడు నా షెడ్యూల్ మొత్తం నువ్వే జాగ్రత్తగా ప్లాన్ చేద్దువు. నేను కూడా ఎప్పుడూ నిన్ను నా కళ్ళ ఎదుటే పెట్టుకొని చూసుకోవచ్చు.
చాలే ఆపు అని సిగ్గును దాస్తూ అంటూ అంతలోనే డల్ అయిపోయి, మరి డాలీ అంది బేలగా. డాలీ ఏంటి అర్థం కాక అడిగాడు. అదే మనం ఊరు వెళ్తే అన్ని రోజులు డాలీ ఎలా ఉంటుందా అని దిగులుగా చెప్పింది. హలో మేడం, మనం అంటే మన ముగ్గురం అనే నా ఉద్దేశం. నువ్వు, నేను, డాలీ ముగ్గురం వెళ్ళి వద్దాం, అర్థమైందా? తన బిడ్డని అతని నుండి వేరు చేయనందుకు ఆమె మనసు సంతోషంతో పులకరిస్తుంది. అంతలోనే వాస్తవం గుర్తుకొచ్చి, అది కాదు నందా, డాలీ గురించి తాతయ్యకి తెలియదు కదా, మరి తనని ఎలా తీసుకెళ్తాం? కొన్ని క్షణాలు ఆలోచించి, ఇప్పటి వరకు అందరికీ చెప్పినట్టే అడాప్ట్ చేసుకున్నావని చెప్పకూడదా, ఆమె ఏమంటుందో అని డౌట్ పడుతూనే చెప్పాడు. వెంటనే లేదు, అలా ఇక మీదట అస్సలు చెప్పదలుచుకోలేదు, చెప్పను కూడా. ఇప్పుడిప్పుడే డాలీకి సరిగ్గా ఊహ తెలిసొస్తుంది, అన్నీ అర్థమవుతున్నాయి. ఇలాంటి ఏజ్లో తనని పెంచుకున్నాను అని తెలిస్తే ఆ పసి మనసు తట్టుకోలేదు. దాని ఇంపాక్ట్ లైఫ్ లాంగ్ ఉండిపోతుంది తన మీద. నిజానికి తను నా కన్న బిడ్డే అయినా చెప్పుకోలేని పరిస్థితి వల్ల పెంచుకున్నాను అని అందరికీ చెప్పాను ఇప్పటిదాకా. కానీ మొన్న నువ్వు అందరి ముందు డాలీ మనిద్దరికి పుట్టిన బిడ్డ అని చెప్పడం ఆ చిన్న మనసులో బలంగా నాటుకుపోయింది. ఆఖరి మాటకు ఆమె వంక ఆశ్చర్యంతో చూశాడు. అవునందా, ఆ విషయం తనకి గుర్తొచ్చినప్పుడల్లా ముఖం నిండా సంతోషంతో నా దగ్గరకు వచ్చి చెప్తుంది. ఆ రోజు అందరూ ఉండగా నువ్వు తనని మన పాప అని చెప్పావని, అందరిలో తనని ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నావని. ఆమె సంతోషాన్ని దూరం చేయలేక నేనేమీ సమాధానం చెప్పలేను. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, డాలీ ముందు పెంచుకోవడం అనే మాట ఇక మీదట మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు. పాపకు తనంటే చాలా ఇష్టమని వేదుకి తెలుసు, కానీ మరీ అంత ఇష్టం అనుకోలేదు. పైగా ప్రతి విషయం ఆ చిన్న మనసుపై ఎంత ప్రభావం చూపిస్తుందో కూడా అప్పుడే అతనికి బాగా అర్థమైంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.